తెలుగుదేశం రథసారథులు ఎల్ రమణ గారికి, రేవంత్ రెడ్డి గారికి, మోత్కుపల్లి నరసింహులు గారికి, ఉమా మాధవరెడ్డి గారికి, రావుల చంద్రశేఖర్ రెడ్డి గారికి, నామా నాగేశ్వరరావు గారికి, గరికపాటి మోహన్ రావు గారికి, రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి, ఇనగాల పెద్దిరెడ్డి గారికి, అరవింద్ కుమార్ గౌడ్ గారికి, అరికెల నరసారెడ్డి గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులందరికీ, వివిధ గ్రామాల నుంచి మహానాడుకు తరలి వచ్చినటువంటి సోదరి సోదరులకు, పత్రికా విలేకరులకు, మీడియా సోదరులకు నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఈ మహత్తరమైనటువంటి మహానాడు వేదికపై టీఆర్ఎస్ హామీలు వైఫల్యాలు అనేటువంటి అంశాన్ని, తీర్మానాన్ని బలపరిచే అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలని సందర్భంగా మనవి చేస్తున్నా. ఉద్యమ సమయంలో, ఎన్నికల సందర్భంలో ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ చెప్పిన హామీల చరిత్ర రాస్తే రామాయణం అవుతుంది, చదివితే భారతం అవుతుంది అని సందర్భంగా మనవి చేస్తున్నా. కేసీఆర్ హామీలు ఆకాశంలో ఉంటే ప్రజలు పాతాళంలో ఉన్నారు. టీవీలల్లో పేపర్లల్లో కేసీఆర్ చెప్పే మాటలు వింటే కడుపు నిండుద్ది, బయటకు వచ్చి చూస్తే కడుపు మండుద్ది అని సందర్భంగా మేము మనవి చేస్తున్నా. అటువంటి కేసీఆర్ కోతలకు ఈ మహానాడు వాతలు పెట్టవలసినటువంటి అవసరం ఉందని సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇవాళ దాదాపు పదిహేడు వేల కోట్ల మిగులు బడ్జెట్తో దేశంలో రెండో ధనిక రాష్ట్రమైన తెలంగాణను కేసీఆర్ చేతిలో పెడితే మూడు సంవత్సరాలుగా ఏ ఒక్క హామీ అమలు చేయలేనటువంటి అసమర్థ ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే ఆయనే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని సందర్భంగా మనవి చేస్తున్నా. ఇవాళ దాదాపు నాలుగు బడ్జెట్లో ఐదు లక్షల ఏడు వందల డెబ్బై రెండు కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టి లక్షా ముప్పై ఏడు వేల నూట ఎనిమిది కోట్ల అప్పులు చేసి హామీలని అమలు చేయలేనటువంటి ఓ అసమర్థ ముఖ్యమంత్రి ఇవాళ కేసీఆర్ గారు. నాలుగు బడ్జెట్లు అయిపోయినా ఏం చేసిందంటే, నాలుగు బడ్జెట్లు అంటే అలా ఫ్యామిలీ నలుగురు చూసుకున్నారంట. ఈ మధ్య చాలా మంది లీడర్లు పోయి, సార్ ఐదో బడ్జెట్లనైనా మాకు అవకాశం ఇయ్యరాదు అంటే నా మన్మనికి అప్పుడే హామీ ఇచ్చిన అన్నాడంట. మరి నీ మన్మడు ఏం చేసిండు సార్, ఆ చిట్టినాయుడు ఏం చేసిండని ఓ బడ్జెట్ ఇస్తా అంటున్నావు అంటే, నా మన్మడు బడి పని చేసి భద్రాచలంలో తలంబ్రాలు మోసిండు, నేను తిరుపతికి పోయినప్పుడు నా తుండుగుడ్డ మోసిండు, నేను యాగాలు చేసేటప్పుడు నా ఏలు పట్టుకొని నడిచిండు, నేను ఫామ్ హౌస్ లో బాల్ పట్టుకుంటే నా మనోడు బ్యాట్ పట్టుకొని ఆడిండు కాబట్టి ఆనికి ఓ బడ్జెట్ అనేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఇవాళ కేసీఆర్ బంగారు కిరీటాలు మోస్తుండు, మనమడేమో తలంబ్రాలు మోస్తుండు, కూతురేమో బతుకమ్మ మోస్తుండ్రు, అందరు కలిసి రాష్ట్రాన్ని దోస్తురా లేదా అని సందర్భంగా నేను మనవి చేస్తున్నా.
ఇవాళ చూస్తే కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రానికి అప్పులు పెరిగినాయి, కేసీఆర్ కుటుంబానికి ఆస్తులు పెరిగినాయి. ఇవాళ అప్పుల్లో మొదటి స్థానం, రైతు ఆత్మహత్యల్లో రెండో స్థానం, కాగు తప్పు పట్టిన ముప్పై ఐదు సార్లు కోర్టు చివాట్లు పెట్టినా దున్నపోటు మీద వానబడ్డట్టు తప్ప ఈ ముఖ్యమంత్రికి చలనం లేదు అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అందుకనే సంపూర్ణ అవలక్షణాలున్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు అధికారంలోకి రావడం వల్ల ధనిక రాష్ట్రమైనటువంటి తెలంగాణకు దరిద్రం దాపురించింది. అందుకనే ఆయన మాటలు కోటలు దాటుతున్నా కాళ్ళు కడపలు దాటలేనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ పిట్టల దొరనే మర్పిస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ పిట్టల దొర అంటే గుర్తుకొచ్చింది. వచ్చేటప్పుడు పిట్టల దొర లక్కో రేషం వేసేటోడు ఆ తుపాకీ వెంకట్రావు నాకు ఎగ్జిబిషన్ గ్రౌండ్ బయట కనిపించిండు. ఏమిరా తుపాకీ వెంకట్రావా లక్కోర్ పని చేస్తలేవా అని నేను అడిగిన. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను లక్కోర్ పని పనిచేసినా అన్నాడు. ఆయన ముఖ్యమంత్రి అయితే నీకేమైందయ్యా లక్కోర్ పని చేయడానికంటే? ముఖ్యమంత్రి హోదాలో ఉండి మాకంటే ఎక్కువ లక్కోర్ మాటలు చెప్తున్నాడు సార్. ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఇవాళ టీవీలలో చూపిస్తుర్రు, పేపర్లలో రాస్తుర్రు, అందుకనే నేను బంద్ చేసిన అనేటువంటి పరిస్థితి. ఇవాళ లక్కోరులను మించిన లక్కోరు మాటలు చెప్తున్న ఈ లక్కోరు ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని సందర్భంగా మనం చేస్తున్నా. ఈ మునగాడు చెప్తుండు, మాట తప్పితే తల నరుక్కుంటాడంట. ఎవడన్నా బాడీలో మూడు వంతులు నీళ్లుంటే మాట మీద ఉంటాడు, మూడు వంతుల మందు ఉంటది, ఈయన మాట మీద ఉంటాడా అని సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇవాళ సోదరులారా, ఇవాళ సోదరులారా కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇవాళ ఈ మధ్యన చెప్పిండు, నేను సంపూర్ణంగా హామీలను అమలు చేసిన అని చెప్పినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చాలా ఎక్కువ సమయం తీసుకోకుండా ఆయన హామీల సంగతి చెప్తా. ఫామ్ హౌస్ లో వండుకుంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు విను, దళితులకు ఇవాళ డబల్ బెడ్రూమ్ ఇల్లు రాలే, దళితులకు మూడు ఎకరాల భూమి రాలే, రైతు రుణమాఫీ కాలే, నిరుద్యోగులకు లక్ష ఉద్యోగాలు రాలే, కాంట్రాక్టర్లు పర్మనెంట్ కాలే, కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య రాలే, నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు నీళ్లు రాలే, ఇవాళ తండాలు గ్రామ పంచాయతీలు కాలే, మహిళా పారిశ్రామిక వేడలు కాలే, మైనింగ్ యూనివర్సిటీ రాలే, అమరవీరులకు స్తూపం కాలే, జర్నలిస్టులకు భవన్ రాలే, మూసీ నదుల మురికిల పోలే, హుస్సేన్ సాగర్ ప్రక్షాళన కాలే. అరే ఓ సన్నాసి, నువ్వు ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి హామీలను కూడా చెప్తున్నా. ముఖ్యమంత్రి అయిన తర్వాత మన ఊరు మన ప్రణాళిక ఎటుపోయింది, గ్రామజ్యోతి ఏమైంది, ఐటీఐఆర్ ప్రాజెక్టు ఆగమెందుకు అయ్యింది, ఇవాళ బుర్జు ఖలీఫా టవర్ ఏమైంది, కళాభారతి భవనం ఏమైంది, film city, sports city, pharma city, education సిటీలు ఎందాకొచ్చినాయి, స్కైవేలు, స్కైవాక్లు, మల్టీ లెవెల్ ఫ్లైఓవర్లు ఎక్కడ పోయినాయి అని నేను చాలా సూటిగా అడుగుతున్నా. మా రమణన్న ఇంతకుముందు చెప్పినట్టు కరీంనగర్ న్యూయార్క్ చేస్తానన్నాడు, వరంగల్ లండన్ చేస్తానన్నాడు, ఓల్డ్ సిటీ ఇస్తాంబుల్ చేస్తానన్నాడు.
యాదగిరి గుట్టను వాటికం చేస్తానన్నాడు, హైదరాబాద్ డల్లాసం చేస్తానన్నాడు. ఇవాళ ఏం చేసిండు అయ్యా అంటే బేటని టాటాని చేసిండు, బిడ్డని బిర్లాని చేసిండు, అల్లుణ్ణి అంబాని చేసిండు, తెలంగాణకు తెడ్డు చూపించిండు అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇటువంటి ముఖ్యమంత్రి అయ్యా కల్వకుంట్ల చంద్రశేఖరరావు దళితుని ముఖ్యమంత్రి చేస్తానన్న దగులు బాజివి నీవే ముఖ్యమంత్రి అయినవు అని సందర్భంగా మనవి చేస్తున్నా. ఇవాళ వీరభద్రుడికి బంగారు మీసాలు పంపిస్తుండు. అయ్యా మాలా మాదిగ మహిళలకు క్యాబినెట్ లో అవకాశం ఇయ్యని దొర వీరభద్రుడికి మాత్రం మీసాలు పంపిస్తున్నావు. ఇవాళ దేవుని మొక్కులు తీర్చుకుంటున్నావు, కానీ రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి హక్కులని నువ్వు ఎందుకు తీరుస్తలేవని సందర్భంగా మనవి చేస్తున్నా. ఈ మధ్య చాలా మంది మహిళలు పోయి కేసీఆర్ అడిగినట, సార్ మహిళల ఒక్క పేరన్న చెప్పరాదు క్యాబినెట్ లా చాలా మందికి ఇబ్బంది అవుతుందంటే నా దృష్టికి కూడా వచ్చిందమ్మా. ఇప్పుడే చెప్పిన తుమ్మల నాగేశ్వరరావు నువ్వు ఆడా కాదు మొగ కాదురా, ఏదైతేంది తుమ్మల నాగేశ్వరరావు పేరు తీసేసి నాగేశ్వరమ్మ పెట్టుకోరా సరిపోతా సెట్ అవుతుంది అనేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది అని చెప్తున్నా. అందుకనే సోదరులు చాలా విషయాలు మాట్లాడితే ఒక్క రెండు విషయాలతో పూర్తి చేస్తా. ఇవాళ కాంట్రాక్ట్ వాళ్ళని పర్మనెంట్ చేస్తానన్నాడు. ఈ రాష్ట్రంలో నాలుగే పర్మనెంట్ అయినాయి, ఆయన ఇంట్లోనే పర్మనెంట్ అయినాయి. ఒక్క కలం పోటుతో కాంట్రాక్ట్ విధానాన్ని రద్దు చేస్తానన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు అధికారంలోకి వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ విధానమే ముద్దంటివి. ఇవాళ నిరుద్యోగులకు కాంట్రాక్ట్ ఉద్యోగుల మధ్య ఇంకో విషయం, అవుట్ సోర్సింగ్ లేదు నా ప్రభుత్వంలో అన్నది నాకు సిగ్గు అనిపిస్తుండే. నీ క్యాబినెటే outsourcing, Indrakaran outsourcing, Talasani outsourcing, Tummala outsourcing, నీ మంత్రులు అవుట్ సోర్సింగ్, ఎమ్మెల్యేలు అవుట్ సోర్సింగ్, ఎమ్మెల్సీలు అవుట్ సోర్సింగ్, టోటల్ కార్పొరేషన్లు అవుట్ సోర్సింగ్, నీ బతికే ఒక అవుట్ సోర్సింగ్ బతుకని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఇవాళ ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు అయ్యాల చెప్పిండు, మనం గనక తెలంగాణ రాష్ట్రం రాకపోతే చెప్పాల్సిన ఒకరు కూడా రాదని చెప్పి ఉద్యమం చేస్తే, ఇవాళ నిరుద్యోగులను ఉద్యమాలు చేస్తుంటే చిన్న దరగగా ఉద్యమాలు చేస్తున్నారు. అయ్యా కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఈ రాష్ట్రంలో రెండున్నర లక్షల పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ఆర్థిక శాఖ తేల్చిన లక్షా ఏడు వేల ఏడు వందల డెబ్బై నాలుగు పోస్టులు ఖాళీగా ఉన్నట్లు మీ శాసనసభలో ప్రకటించిన పత్తా లేని నోటిఫికేషన్లు. ఇవాళ అమరులు పాట ఎక్కి సాధించిన తెలంగాణలో తెలంగాణ ద్రోహులు పదవుల్లోకి వచ్చి ఈ దుస్థితి ఏర్పడ్డదని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. యాగాల మీద ఉన్న శ్రద్ధ ఇవాళ త్యాగాల మీద నీకు ఎందుకు లేదు అని చాలా సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇటువంటి పరిస్థితులలో ఏ హామీని నెరవేర్చని చంద్రశేఖరరావు ఇవాళ మూడు సంవత్సరాలు నోట్లు దండుకున్నాడు. ఇప్పుడు ఓట్లు దండుకుంటేందుకు గొర్రెలు ఇస్తా, పందులు ఇస్తా, రైతులకు మందులు ఇస్తా అని చెప్పేటువంటి పరిస్థితులకు ఉన్నాడు. అయ్యా చంద్రశేఖరరావు, మీడియా మీద ఆంక్షలు పెట్టి కంట్రోల్ చేసినా జనం నిన్ను అబ్జర్వ్ చేస్తున్నారు. నేను పొద్దుగాల మొన్న పేపర్ చదువుతున్నా. ఆ పేపర్లో ఏమొచ్చిందంటే, నయీం డైరీలో పేజీలు మాయం. ఆ పక్కకున్న ముసలాయన అంటుండు, ఏందయ్యా మళ్ళొకసారి చదవన్నాడు. నాకు అర్థం కాక నయీం డైరీలో పేజీలు మాయమన్నాడు. నయీం డైరీలో పేజీలు మాయ మాయమైతే పేపర్ రోడ్ రాసిండు, మరి డంపు మాయమైంది అదెందుకు రాయలే అన్నాడు. అంటే జనం ఎంత అబ్జర్వ్ చేస్తుంది. అది అన్న తర్వాత నాకు ఆలోచన వచ్చింది, నేను ఈ డంపెట్ల కనుక్కోవాలంటే మా ఊర్లో ఆయన అంజనం వేసి చూస్తాడు. పశువులు అయినా గొర్రెలు అయినా మేకలు పోయినా మనుషులు తప్పిపోయినా అంజనం వేసి చూస్తాడు ఎటు దిక్కుపోయినాయో. మొన్న పోయి నయం డంపెక్కడ పోయించారు చూడు అంటే ఆయన తిప్పి తిప్పి చూసిండు, ఆ గజ్వేల్ సైడ్ అయితే చూపించిండు, అవి ఎటు పోయినాయో నాకు తెలియదు. కానీ అటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది అని చెప్తున్నా. అందుకనే పూజ్యులు, గౌరవనీయులు, విజ్ఞులు, విజ్ఞానవేత్తలు అందరూ కూడా సమయాప్తం కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. మనం మొదటి నుంచి జేఏసీకి చెప్పాం, ఏకపక్షంగా పోతంటే ఇవాళ వాళ్ళకు తెలిసింది. వీళ్ళని చూస్తే నాకు ఒక కథ గుర్తుకొచ్చింది. మొన్న ఆల్మొగలు ఇద్దరు కలిసి కాశీకి పోయిరంట. భార్య అడిగిందంట, ఏమయ్యా కాశీ దానికి వచ్చినావు, కాశీలో ఏమన్నా ఇష్టమైనది వదిలిపెట్టిపోవాలి కదా, ఏం వదిలిపెడతావు అంటే నాకు ఇష్టమైనది ఎవరైనా నువ్వే కదా, నిన్నే వదిలిపెట్టిపోతానంటాడు. ఇవాళ జేఏసీని కూడా కేసీఆర్ గట్లనే వదిలిపెట్టిపోయినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది అని చెప్తున్నా. అందుకనే నేను చెప్తున్నా, ఇవాళ నచ్చితే నజరానా, నచ్చకుంటే జరిమానా. సానియా మీర్జా బ్యాచ్ అంబాసిడర్ అయితే రెండు కోట్లు ఇచ్చిండు, కూతురు బతుకమ్మకు పది కోట్లు ఇచ్చిండు. ఈ మధ్య పివి సింధు ఆంధ్ర ఆమె మెడల్ గెలిచి ఐదు కోట్లు ఇస్తే కవిత పోయి నాయనా నాయనా గా ఆంధ్రోళ్ళ పిల్లకి ఐదు ఇస్తే అని అంట. వచ్చే తిక్కదానా నువ్వు ఉండు, నీకు దాని సంగతి తెలియదు, రేపు పొద్దుగాల ఒలింపిక్స్ లో మోడీతోటి మాట్లాడి బతుకమ్మ పెట్టిస్తా, ఆ మెడల్ కొట్టుకరా, నీకు ఐదు వందల కోట్లు ఇస్తా అని చెప్పినటువంటి పరిస్థితి. అందుకనే ప్రశ్నించేటువంటి తెలుగుదేశమేమో మీది ఆంధ్ర పార్టీ అంటారు.